మిత్రులారా, నా పేరు దేవా రాజేంద్ర ప్రసాద్, ఏఐఎస్ఎఫ్ మా మాజీ నాయకులుగా పనిచేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ విద్య అనేది ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది. గతంలో ప్రభుత్వ స్కూల్లో చదువుకునేటువంటి పరిస్థితులు ఉండేవి. ప్రస్తుతం ఎన్ని వేల రూపాయలైనా కూడా ప్రైవేట్ విద్యా సంస్థల్లోకి, కార్పొరేట్ విద్యా సంస్థల్లోకి పిల్లల్ని మరి చదివిస్తున్నారంటే మన విద్యా వ్యవస్థ, ప్రభుత్వ రంగం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. గతంలో విద్యను అభ్యసించేవారు ప్రస్తుతం విద్యని కొనుక్కోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం. సరే, ముఖ్యంగా ఇది ఒక మంచి లాభాపేక్షటువంటి వ్యాపారంగా ఉన్న తరుణంలో అనేక మంది పుట్టగొడుగుల్లా ఈ విద్యా సంస్థల్ని స్థాపిస్తూ ఉన్నారు. ఓకే, స్థాపించుకోవచ్చు, కానీ నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు లేకుండా ఈ కాలేజీని స్థాపించి మరి విద్యార్థుల యొక్క జీవితాలతో, భవిష్యత్తుతో మరి ఆడుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. దానికి ఉదాహరణే మరి అనేక మంది కనీసం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అనేది ఒక కాంప్లెక్స్ కానీ భవనాలు కానీ లేకుండానే మరి ఆన్లైన్లో ఈ అడ్మిషన్ జరిపేసి, అసలు కాలేజీ అనేది లేదు అక్కడ, కానీ అడ్మిషన్ జరిపేసి అనేక మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకోవటం జరుగుతూ ఉంది. అనేక ఉదాహరణలు చూసాం. అయితే ఇటీవల మన మలికిపురం మండలంలో కూడా వశిష్ఠ జూనియర్ కాలేజ్ అని ఒకటి పెట్టి కొంతమంది స్టూడెంట్స్ని జాయిన్ చేసుకోవటం జరిగింది. అయితే దీనికి మలికిపురం మండలంలో ఏ విధమైనటువంటి ప్రభుత్వ అనుమతులు లేవు. సఖినేటిపల్లి మండలంలో రామేశ్వరంలో అనే గ్రామంలో ఈ వశిష్ఠ కాలేజీకి అనుమతులు ఇవ్వటం జరిగింది. అయితే ఈ ఏ విధమైనటువంటి అనుమతులు లేకపోయినా ఇక్కడ వశిష్ఠ జూనియర్ కాలేజీలో గుడిమిల్లంకలో ఒక షాపింగ్ కాంప్లెక్స్లో పెట్టారండి. దానికి ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేవు. ఒక క్రీడా ప్రాంగణం కానీ, ఒక ల్యాబొరేటరీ కానీ, అలాగే ఇంకే ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేకుండా కేవలం నాలుగు గదుల్లో చూపించి ఇదే విద్యా సంస్థ అని చెప్పేసి చెప్పి వాళ్ళు జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి దీని మీద అనేక మంది విద్యా అధికారులకి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు కూడా వచ్చి పరిశీలించి ఇక్కడ ఈ విద్యా సంస్థను నడపడానికి వీల్లేదని చెప్పడం జరిగింది. మరి వాళ్ళు కూడా ఏ విధమైన ప్రచారం చేస్తున్నారంటే, ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఇక్కడ మా విద్యార్థులు జాయిన్ చేసుకుందామని చెప్పేసి వీళ్ళ ఫోటోలు వేయటం జరిగింది. వీళ్ళు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో పూర్వ విద్యార్థులు వీళ్ళు. వీళ్ళని ఇప్పుడు మా కాలేజీ విద్యార్థులని చూపించి మరి విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రులను కూడా తప్పుదోవ పట్టించి మరి ఈ వ్యవహారం నడుపుతున్నారు. ఇది ఇది కరెక్ట్ కాదు. మరి ఎప్పటికైనా ఈ జాయిన్ అయినటువంటి విద్యార్థులకి న్యాయం చేయాలంటున్నాం. ఏ విధంగా అంటే ఈ అనుమతులు లేకుండా ఇక్కడ జాయిన్ చేయటం వలన రేపొద్దున వీళ్ళని పరీక్షలు రాయనిస్తారో లేదో కూడా మాకు డౌట్గా ఉంది. ముఖ్యంగా ఒక మండలాన్ని నుంచి వేరే మండలానికి కానీ వేరే ప్రదేశానికి కాలేజీని షిఫ్ట్ చేయాలంటే ఈ కాలేజీకి సొంత భవనాలు ఉండాలి, సొంత ప్లే గ్రౌండ్ ఉండాలి, సొంత వాహనాలు ఉండాలి. కానీ ఈ కాలేజీకి అవేవి కూడా లేవు. ఒక భవనంలో అద్దెకి తీసుకుని దీన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ వశిష్ఠ కాలేజీ పేరుతో నడుపుతున్నటువంటి యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇప్పటికే జాయిన్ అయినటువంటి విద్యార్థుల్ని రి రికగ్నైజ్ అయి ఉన్నటువంటి విద్యా సంస్థల్లో జాయిన్ చేసి వాళ్ళ భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.